హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే ఫస్ట్ టైం ట్రై చేసిన అండి నేను నెల్లూరు కారం దోశ అనేది. మీకు కూడా రెసిపీ చూపిద్దామనేసి ఒక పది వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకున్నాను, మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, జీలకర్ర అలాగే దొడ్డుప్పు అండి, కంపల్సరీ దొడ్డుప్పే వాడాలి దీనికి. వేడి నీళ్ళల్లో ఒక పన్నెండు నుంచి పదమూడు ఎండుమిర్చి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఆ ఎండుమిర్చి నానిపోయాయి కదా, వాటిని మిక్సర్లో వేసుకోవాలండి. అలాగే పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు గ్రైండర్లో వేసుకోవాలి. మీరు ఇదివరకు ఎప్పుడైనా చేశారా? నేను మాత్రం ఇది ఫస్ట్ టైం ట్రై చేయడం అండి. నెక్స్ట్ పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి అనేటివి వేసేసాను. తగినంత జీలకర్ర నేనైతే వన్ టీ స్పూన్ తీసుకున్నాను. అలాగే దొడ్డుప్పు అండి, ఇది కూడా రెండు టీ స్పూన్లంత తీసుకున్నా. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మంచి ఫైన్ పేస్ట్ అంటే మెత్తటి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అస్సలు మూత తీయగానే ఎంత మంచి అరోమా వచ్చిందంటే చాలా టెంప్టింగ్గా అనిపించింది. తొందరగా వేడివేడి అన్నంలో వేసుకొని తినాలనిపించింది. యాక్చువల్గా ఇది చేసింది దోశ కోసం, కానీ మీకు ఇష్టం ఉంటే దోశ మీద వేసుకోవచ్చు, ఇడ్లీకి కూడా కాంబినేషన్ బాగుంటుంది. అన్నంలో కలుపుకోవాలంటే పోపు పెట్టేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కళ్యామాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి పోపులో వెల్లుల్లి కారం వేసేసి మంచిగా అన్నంలో కూడా తింటే సూపర్గా ఉంటుంది. మేము దీన్ని అన్నంలో కూడా ట్రై చేసినాము దోశకు వేసిన తర్వాత. చాలా మంచిగా ఉందండి. జలుబు దగ్గు ఏమైనా ఉంటే కూడా తగ్గిపోతాయి. దాంట్లో మనం ఏం అంత తినకూడనివి ఏం యాడ్ చేయలేదు కదా, అన్హెల్దీ ఏవి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఏంటంటే ఎప్పుడు దోశ వేస్తే సూపర్ వస్తుందండి. అదేందో వీడియో కోసం దోశ వేస్తే మాత్రము అంత ఎట్లనో ఎట్లనో వస్తుంది. మీకు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా? నాకైతే ఎప్పుడు ఇట్లనే అవుతుంది. మామూలుగా వట్టిగా దోశలు వేస్తే ఫటాఫట్ వేసేస్తే ఎంత పల్చగా పేపర్ దోశలు లెక్క వస్తుంది. ఫోన్లో వీడియో తీద్దామని ఆన్ చేయంగానే అది ఎంతో వంకర టుంకర వస్తుంది, దగ్గర దొడ్డు దగ్గర పల్చగా అట్లా వస్తుంది. ప్రతిసారి ఇట్లనే అవుతుంది. అది ఫోన్ ఆన్ చేయంగానే ఎందుకు భయం అవుతుందో మరి ఎందుకు నర్వస్ ఫీల్ అవుతుందో తెలియదు, కానీ అసలు ఒక్క దోశ మంచిగా రాదు. వట్టప్పుడైతే సూపర్గా వస్తాయండి. మీకు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి కంపల్సరీగా. ఓన్లీ నాకు ఒక్కదానికి ఇట్లా అవుతుంది అర్థం కాదు. ఇప్పుడు దోశ వేసుకున్నాం కదా, దోశ వేసుకున్నాక కొంచెం కాలినాక కొంచెము నూనె నెయ్యి మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆ కారాన్ని మంచిగా దోశకు మంచిగా స్ప్రెడ్ చేసుకోండి.
మీరు ఎంత కారం తినగలిగితే అంత వేసుకోండి దోశ మీద. ఇంకా అవసరం అంటే పక్కకు కూడా పెట్టుకొని తినవచ్చు, ఇంకా అది మన ఇష్టము. దీన్ని మళ్ళీ వెనక సైడ్ తిప్పి కాల్చాల్సిన అవసరం లేదండి, ఓన్లీ ఒక సైడే కాల్చాలి అంతే. మన నెల్లూరి ఎర్ర కారం దోశ రెడీ అయిపోయిందండి. ఇది ఇలాగే తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా వేరుశనగ పచ్చడి, అదే పల్లి పచ్చడి ఉంది కదా, దాంతో కొబ్బరి పచ్చడితో దేంతో కాంబినేషన్ అయినా సూపర్ ఉంటుంది. మీ ఇష్టం ఇంకా చాయిస్. నేనైతే ఆల్రెడీ పల్లి పచ్చడి చేశానండి శ్రీహాన్ కోసము. వాడు ఇట్లా కారం దోశలు అట్లా తిన్నాడు, స్పైసీ ఎక్కువ తిన్నాడు కాబట్టి. సో ఉంది కాబట్టి పక్కన చట్నీ వేస్తున్నా, లేకపోతే వట్టి దోశ తిన్నా కూడా సూపర్ ఉంది టేస్ట్. వేడివేడిగా తింటేనే సూపర్ ఉంటుందండి. మా మమ్మీకి పెట్టిన టేస్ట్ చూస్తుంది. ఫస్ట్ వట్టి తిన్నది, ఇప్పుడు చట్నీతో టేస్ట్ చూస్తుందట. సూపర్ ఉంది అని చెప్తుంది. మీకు నచ్చిందా అండి రెసిపీ? నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.